ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో ఒక తుఫాను లాంటి వార్త వినబోతున్నారు, జాగ్రత్త. ఈ సింహరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు అన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న అతిపెద్ద రహస్యం కూడా ఈ సమయంలో బయటపడబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం మీపై మీపై ఉండబోతుంది. మీ జీవితంలో ఊహించని అదృష్టాలు తలుపు తట్టబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురుజీ మురళి ఆనంద్ రాజ్ గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అత్తాకోడల సమస్యలు, చదువు సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయం, నరదృష్టి, నాగదోష, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఎలాంటి తుఫాను లాంటి వార్త మీరు వినబోతున్నారు, ఈ రెండు రోజుల్లో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలు అయితే మీకు అర్థం అవుతాయి. ఈ రెండు రోజు సింహ రాశి వారికి ముక్కోటి దేవతల అనుగ్రహం అయితే మీపై ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీ వెనకాలే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశివారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. వీరేంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏంటంటే సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. సింహ రాశిలో జన్మించిన వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు జీవితంలో ఎంత పెద్ద సమస్య ఎదురైనా ఆ సమస్యను ఎదుర్కోవాలి అనేటటువంటి ధైర్యం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలను బాధలను పడతారు. ఇప్పటి వరకు వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరికి ఏంటంటే డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది అని నమ్ముతూ ఉంటారు. ఈ సింహ రాశి వారికి అయితే ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఏంటంటే వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏంటంటే నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే అందరూ నా వాళ్ళే అని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరికి జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి పరిస్థితులు అయితే అనుకూలంగా ఉండవు. చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం వీరికి ఎన్నో బాధలు అనేవి ఉంటాయి. ఈ రాశివారు ఏంటంటే ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సంఘంలో కూడా మంచి గుర్తింపు అనేది ఉంటుంది. మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతారు. దానివల్ల వీరి జీవితంలో అయితే ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరి జీవితంలో నమ్మిన వ్యక్తులు మోసం చేయటం వల్ల అధికంగా కృంగిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి ఈ డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో అయితే ఒక తుఫాను లాంటి వార్త అయితే ఊహించని ఒక వార్త మీరు ఈ రెండు రోజుల్లో వినబోతున్నారు. ఈ సమయంలో గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో ముక్కోటి దేవతల అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అయితే మీకు ఊహించని అదృష్టం కూడా కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో అయితే మీకు మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. మీ జీవితంలో ముఖ్యమైన సంకేతాలు రాబోతున్నాయి. మీరు ఏ పని చేసినా కానీ ఈ సమయంలో కలిసి రాబోతుంది. ఈ సమయంలో అయితే వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు ధైర్యం పెరగబోతుంది. వ్యాపారంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు వాటిని ఎదుర్కొనే శక్తి మీలో ఉంటుంది. అదేవిధంగా మీరు ఎప్పటి నుంచో ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే ఈ సమయంలో అయితే ఈ రెండు రోజుల్లో మీరు మొదలు పెడితే మంచి లాభాలను చూస్తారు. ఆర్థిక పరంగా మీకు ఎన్నో అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. మీరు ఎంత కష్టపడతారో దానికి రెట్టింపు ఫలితాలు అయితే మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు ముఖ్యంగా కష్టపడండి, దానికి ఫలితం అయితే దక్కుతుంది. మీ చుట్టూ సానుకూల సమయం అయితే ఉండబోతుంది. సానుకూల వాతావరణం మీకు ఉండబోతుంది. ఆర్థిక పరంగా మీరు ఎన్నో లాభాలు వస్తాయి. మీ కష్టానికి మంచి ఫలితం దక్కుతుంది. ఈ సమయంలో భాగస్వామి వ్యాపారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీకు కలిసి వస్తుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో అయితే మీరు అనుకున్న ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఇది అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో అయితే మీరు ఎన్నడూ చూడని ధనాన్ని చూస్తారు. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా ఈ సమయంలో తీరిపోతాయి. ఈ సమయంలో అయితే సింహరాశి వారికి మీరు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, డబ్బు పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా ఎలా నడుచుకోవాలి, అన్ని విషయాలు మీకు ఈ సమయంలో తెలుస్తాయి. ఇప్పటి వరకు మీరు మోసపోతూ ఉన్న మీ నిజాయితీ ఇప్పుడు తలుపు తెరుస్తుంది. మీ సహనం, ఓపిక మీరు మాట్లాడే అవకాశాలను బట్టి ఉంటాయి. సహనం, ఓపిక, మీరు మంచితనం, మీ ధనాలు మీకు రక్షణగా ఉండబోతున్నాయి. మిమ్మల్ని దైవం ఈ సమయంలో కాపాడుతుంది. ఈ సమయంలో అయితే ఈ యొక్క సింహ రాశి వారికి ఒక తుఫాను లాంటి వార్త అయితే మీరు వినబోతున్నారు. మీకు ఈ సమయంలో ఎవరు ఎలాంటి వారు, ఎవరు మీ వెనకాల ఉండి నడిపిస్తున్నారు, అలాగే ఎవరు మీ వెనకాల ఉండి మీపై కుట్రలు చేస్తున్నారు పూర్తిగా మీకు అర్థం అవుతుంది. కాసేపు మీరు భయపడిన అది మా మంచికే అని మీరు అనుకుంటారు. ఒక వ్యక్తి మీతో మాటల్లో ఉండి నోరు జారుతారు కాబట్టి వారెవరో, వారు ఎలాంటి వారో, మీ వెనకాల ఉండి ఏం చేస్తున్నారో అనేటటువంటి ఒక తుఫాను లాంటి వార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ సమయంలో ముక్కోటి దేవతల అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీరు అనుకున్నట్టు మీ జీవితం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.